ఈరోజు మనం అన్నవరం సత్యనారాయణ స్వామి మీద పాట పాడుకుందాం. ఇది తోడి రాగం. దీని యొక్క స్వరస్థానాలు ఒకసారి చూద్దాం. సా, రివన్, గావన్, మావన్, పా, ధావన్, నీవన్ అండ్ సా. నాలుగో స్థితిలో ఇవి స్వరాలు అన్నమాట. పాటలోకి వెళ్దాం. అన్నవరం సత్యనారాయణ అల కొండపై వెలసిన గోవర్ధన. అన్నవరం సత్యనారాయణ అల కొండపై వెలసిన గోవర్ధన. పాపాలు చేసి నీవు ప్రార్థనలే చేసిన, పాపాలు చేసి నీవు ప్రార్థనలే చేసిన, మోసము మానలేక ముడుపులెన్నో కట్టిన, పాపాలు చేసి నీవు ప్రార్థనలే చేసిన, మోసము మానలేక ముడుపులెన్నో కట్టిన, వ్రతములే చేసిన మతమే మారినా, వ్రతములే చేసిన మతమే మారిన, పాప పుణ్యములన్నీ పాలించే సర్వేశ, పాప పుణ్యములన్నీ పాలించే సర్వేశ. అన్నవరం సత్యనారాయణ అల కొండపై వెలసిన గోవర్ధన. నిలకడలేని మనసు నీళ్ళలో మునిగిన, తిప్పవు తప్పవులే తిరుమల కొండెక్కిన, నిలకడలేని మనసు నీళ్ళలో మునిగిన, తిప్పలు తప్పవులే తిరుమల కొండెక్కిన, బుర్రలే గొరిగిన బుద్ధులు మారునా, బుర్రలే గొరిగిన బుద్ధులు మారున, నామాలు పెట్టిన నియమాలు వచ్చున, నామాలు పెట్టిన నియమాలు వచ్చున. అన్నవరం సత్యనారాయణ అల కొండపై వెలసిన గోవర్ధన. అన్నవరం సత్యనారాయణ అల కొండపై వెలసిన గోవర్ధన.
తప్పులు చేసి నీవు తపములెన్నో చేసిన, కోపము మానలేక కొండలెన్నో ఎక్కిన. తప్పులు చేసి నీవు తపములెన్నో చేసిన, కోపము మానలేక కొండలెన్నో ఎక్కిన. పుణ్యమే లేనిదే కర్మము తొలగునా, పుణ్యమే లేనిదే కర్మము తొలగున. ప్రసాదాలు పంచుకున్న పాపాలు తీరున, ప్రసాదాలు పంచుకున్న పాపాలు తీరున. అన్నవరం సత్యనారాయణ అల కొండపై వెలసిన గోవర్ధన. ఇలా ఉంది పాట. దీని యొక్క స్వరం చూద్దాం మనం. అన్నవరం సత్యనారాయణ సా ప ప ప ప ద ప మా గ గ ప మా అల కొండపై సని ని సరి సని ని స సరి రి వెలసిన మమ మా గోవర్ధన గమ గరి గరి స. అలా తర్వాత చరణంలోకి పాపాలు పాపాలు చేసి నీవు పాప ప పాప ప మాగ పాపాలు పాపాలు పాప మాగ చేసి నీవు మా పాప ప్రార్థనలే పాదనీస పదనీస ప్రార్థనలే పాదనీస చేసిన చేసిన నీదాప మోసము మానలేక దాదాప మాగస దాదాప మాగస మోసము మానలేక ముడుపులెన్నో కట్టిన సారిగా మగారిగా సారిగా మమ సారిగా మగా మగారి సా. తర్వాత వ్రతములే చేసిన పదని సా నీ స సా సా మతమే మారిన సారిగారిగా స మతములే మారిన సారిగారి గరి స. తర్వాత పాప పాప పుణ్యములన్నీ పాలించే సర్వేశ పాప పుణ్యములన్నీ పాస సా సా ని ద ప మా పాలించే పాలించే గా మా ప మా సర్వేశ గామ గారి సా. అంతే. ఫస్ట్ చరణం ఎలా ఉందో అన్నీ అలాగే ఉంటాయి.
ఎవరికైనా నచ్చితే నేర్చుకోవడానికి ట్రై చేయండి. ఏమైనా డౌట్ వస్తే నాకు కామెంట్లో పెడితే నేను డౌట్ చెప్తాను.